శ్రీ మహాగణాధిపతియే నమ ఐ మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఆరు ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకోవడము జరుగుతూ ఉన్నది అయితే ఉగాది పండుగ నాడు పంచాంగ శ్రవణం అనేటువంటిది చెప్పడం ఆనవాయితీ ఈలోగా మరి ప్రేక్షక మహాశయుల యొక్క కోరిక మేరకు ముందుగా రాశి ఫలాలు అవి ఎలా ఉంటున్నాయి తర్వాత షష్టగ్రహ కూటమి అనేటువంటిది మామూలుగా ముందుగానే ఏర్పడుతూ ఉన్నదాని వలన ముందు రోజు ఈ ఉగాది పండుగ కంటే ముందే ఏర్పడబోతూ ఉండేటువంటి దాని వలన వాటి వలన రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది వీటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది అయితే ఎవరు అధైర్యపడక్కర్లేదు ఎందుకంటే ఇదేమి మొదటిసారి రావటము కాదు ఇదేదో మహా ప్రమాదము అనుకోవాల్సినటువంటి అవసరము లేదా షష్టగ్రహ కూటమి వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి సర్వసాధారణము కదా అవి ఎవరెవరి జాతకాలలో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే నూటికి లక్ష శాతము జాతకాలలో అనుకూలవంతముగా మీకు మేలు జరిగేదానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ముందు అది గ్రహించాలి ఎందుకంటే భయముగా అందరినీ భయకంపితులను చేయటము మా అభిమతము కాదు ఎప్పుడూ కూడా ఏది ఏదైనా వస్తూ ఉంటాయి జీవితం అన్న తర్వాత అంత భయపడాల్సినంతటి పరిస్థితి ఏముంది మనము సర్దుకుంటే ఏమవుతుందంటే మనకు కావాల్సినటువంటి ఉపకృతులు అన్ని కూడా మనము మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం ఏ ఉద్యోగం అయితే రావాలనో అది వస్తుంది ఏ పదవి రావాలనో అది వస్తుంది ఏ వ్యాపారంలో మంచి జరగాలనో అది జరుగుతుంది ఎప్పుడు మనము మన జాతకాన్ని క్లియర్ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా అడ్డపడేటువంటి గ్రహాలను గ్రహస్థితులను మనము సమన్వయం చేసుకుంటే తప్పకుండా జయము కలుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేసేటువంటివే ఈ రాశి ఫలాల యొక్క కార్యక్రమము అనేటువంటిది తెలుసు తెలియజేస్తూ ఉన్నాను కుంభరాశి వారికి ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు ఉగాది పండుగ వరకు ఉగాది నుండి ఉగాది పండుగ వరకు ఎలా ఉంది అంటే ఆదాయము ఎనిమిది వ్యయము పద్నాలుగు రాజపూజ్యత ఏడు అగౌరవము ఐదు ఇది ఉంది కానీ ఇక్కడ కుంభరాశి వాళ్ళు కొంచెము జాగ్రత్తగా ఉండాలి అందరి చూపు మీ మీదనే ఉంటుంది గాక మీ యొక్క అనుకూలతలు వచ్చేటప్పటికి కొంతమందికి ఈర్ష్య ద్వేషాలు అనేటువంటివి ఉండబోతూ ఉంటాయి మంచి ఆలోచనలతో గనక మీరు ముందుకు వెళ్ళారు అంటే తప్పకుండా విజయము మీ వెంటే ఉంటుంది అనవసరముగా కోపతాపాలకు పోయి లేనిపోని సమస్యలు సృష్టించుకోవద్దు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి యోగము ఎంతైతే అవసరముగా ఉంటుందో ఆ యోగాన్ని స్వీకరించడము పోగొట్టుకోవడం కూడా మన చేతుల్లోనే ఉంటుంది కదా అందువలన మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి కొంతమంది మీకు విపరీతమైనటువంటి ప్రేరణ అనేటువంటిది కలిగిస్తారు ఆ దాని వలన వెంటనే మనస్సు చాంచల్యమై ఏదో చెయ్యాలని చూస్తారు దాని వలన ఇబ్బందులు అనేటువంటివి రాకుండా ఒక క్షణం ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి విజయం లభిస్తుంది గాక మనశ్శాంతి అనేటువంటిది లేని పరిస్థితి ఉంది ఎందుకబ్బా అని అనుకుంటూ ఉంటారు ఆలోచన చేస్తే మనశ్శాంతి మీకే దక్కుతుంది గాక కీర్తి ప్రతిష్టలు ఎక్కడ నాకు తగ్గుతాయో ఏమో అనేటువంటి బాధ లోపల ఎక్కడో ఉంటుంది తగ్గవుగాక పెరుగుతాయి మేలవుతుంది అయిన వాళ్లను అయిన అయినా అయిన వాళ్లను చాలా ఆదరించి యోగవంతముగా చూసుకుంటారు దైవానుకూలముతో మొండిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మీ యొక్క జీవితంలో ఉంటుంది ఏది వెనకడుగు వేసేటువంటి మనస్తత్వము కాదు మీది మొండితనముతో ముందుకే వెళతారు విజయాలు సాధిస్తారు ఉద్యోగస్తులకు చాలా అద్భుతముగా ఉన్నది ప్రమోషన్లు రావటము మిమ్మల్ని అర్థం చేసుకోవటము మీకు అనుకూలముగా నడుచుకోవటము ఉద్యోగాల్లో జరుగుతుంది వ్యాపారస్తులు జాగ్రత్తగా అడుగులు వేసేటువంటి ఇది ఉంటుంది తప్పకుండా విజయము సాధించి తీరతారు పోలీసులు డాక్టర్లకు అత్యద్భుతముగా ఉన్నది ఈ సంవత్సరము వీళ్లకు విదేశాలకు వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చు అక్కడే స్థిరపడేటువంటి దానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి స్థిరపడండి కుటుంబములో చిన్న చిన్న చికాకులు మానసికమైనటువంటి క్లేశము ఇలాంటివి రావచ్చును కనుక ఇబ్బందులు వచ్చినప్పుడు కొంచెం మానసికమైనటువంటి ప్రశాంతతతో ఆలోచన చేస్తే మెరుగవుతుంది అనేటువంటిది ఉన్నది ఏది ఏమైనా కుంభరాశి వాళ్లకు అనుకూలముగానే ఉన్నది ఈ సంవత్సరం అంతా అని తెలియజేస్తూ జయోస్తూ ప్రయత్నాలు అనేటువంటివి కాకుండా ఒకరిని అడిగి తెలుసుకొని ముందుకు వెళితే చాలా బాగుంటుంది మంచి మంచి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళను అడిగి సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళండి మేలు జరుగుతుంది స్థిరాస్తుల విషయములో మాత్రం విజయము సాధిస్తారు ఎప్పటి నుంచో కాని పనులు కూడా పూర్తి అయి ఒక కొలికి వచ్చి ఆ ఫలాలను మీరు తినడం జరుగుతుంది గాక కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఏమైనా ఉంటే వాటిల్లో విజయము సాధిస్తారు ఉద్యోగస్తులకు కొంతవరకు అనుకూలముగానే ఉన్నది ఇబ్బంది లేదు అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అనేటువంటిది అనౌహ్యముగా మనసులో పడి వెళతారు తప్పకుండా శుభకార్యాలలో పాల్గొంటారు శుభకార్యాలలో మీ యొక్క కీలక భూమిక పోషించి మేలు చేసే విధముగా మీరు ఉండబోతారు స్థిరత్వము అనేటువంటిది ఈ సంవత్సరము చాలా బాగా చేసుకోగలుగుతారు మీరు విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగా శ్రద్ధగా చదవాలి ఎందుకంటే ఇక్కడ షష్ఠగ్రహ కూటమి వలన కొంచెం మీ మైండ్ డైవర్ట్ అయ్యేటువంటి పరిస్థితుల్లో ఉంటుంది చదువుదాం చదువుకో చదువుకోబుద్ధి కాదు ఉద్యోగానికి వెళ్ళాలనుకుంటారు వెళ్ళబుద్ధి కాదు అక్కడ కూర్చున్న ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది మనస్సులో అందువలన ఏది చెయ్యలేక చిన్న ఇబ్బందులు కొని తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది గాక విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా వెళ్ళవచ్చును మేలు జరుగుతుంది రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్ళు ఆచితూచి అడుగులు వేయండి ఈ షష్టగ్రహ కూటమి వలన ఉన్నటువంటి పదవులకు ఇబ్బంది కలిగే పరిస్థితి మీరేదో ఎవరినో రికమెండ్ చేద్దాము అని పోతే మీ పదవికే గండం వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండవచ్చును రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు ఇక సినిమా రంగములోను టీవీ సీరియల్స్ రంగములో ఉండేటువంటి వాళ్లకు కానీ అధికమైనటువంటి శ్రమ ఉంటుంది మీకు రావాల్సినటువంటి పారితోషికము తక్కువగా రావటము కొన్ని ఇబ్బందులు జరగవచ్చును కొన్ని స్థాన చలనాలు అనేటువంటివి ఉన్నాయి అనూహ్యముగా స్థాన చలనం అనేటువంటిది కూడా జరిగే పరిస్థితి ఉంది కాబట్టి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి మీకు మేలు జరుగుతుంది జయోస్తు